మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే amazon లో మాత్రం ఇవి ప్రమిదలు ఆర్డర్ అయితే పెట్టాను. అవి మొన్న శ్రావణ శుక్రవారానికి వస్తాయని పెడితే ఇప్పుడు వచ్చినాయి. శ్రావణ శుక్రవారం కూడా అయిపోయింది. సరే ఇప్పుడు వచ్చినాయి కదా, ఓపెన్ చేస్తున్నాను, ఎలా వచ్చినాయి ఏందో ఒకసారి అయితే చూద్దాము అని ఓపెన్ చేస్తున్నాను. మొన్న చక్కగా లక్ష్మీదేవికి పెట్టుకుని పూజ అయితే చేసుకుందామని ఇప్పుడు ఆర్డర్ పెడితే టైం దాటిపోయాక అయితే వచ్చినాయి ఇవి. ఇదిగోండి, ఫస్ట్ ఫస్ట్గా ఓపెన్ చేస్తే ఇవి పైన కాగితాలు అయితే పెట్టారు. ఇదిగోండి, ఈ దీపపు కుందలండి, శంకు చక్రాల దీపపు కుందలు అయితే పెట్టాను. ఇది చూడండి, చాలా బాగున్నాయండి. నాకైతే బాగా నచ్చినాయి. చూడండి అసలు ఎంత అందంగా అనిపిస్తున్నాయో, బాగున్నాయి. ఇవి వెయిట్ కూడా ఉన్నాయండి, చాలా బరువు కూడా ఉన్నాయి, చిన్నగా అనిపించినా కూడాను. చక్కగా శంకు చక్రాలు పూజ గదిలో పెట్టుకుని స్వామివారి కుదురుగా దీపం పెట్టుకుంటే ఎంత అందంగా అనిపిస్తాయి. స్వామివారు మన ఇంట్లో ఉన్నట్టే అనిపిస్తారు కదా. నాకైతే బాగా అనిపించినాయి. మీకు ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి. రేటు కూడా కొంచెం రీజనబుల్గానే ఉంది, తీసుకోవచ్చు. ఇవి ముద్దు ముద్దుగా అందంగా అనిపిస్తున్నాయి. నేనైతే అసలు ఎలా వస్తాయో ఏందో అయితే అనుకున్నాను, కానీ బాగానే వచ్చింది. పెట్టినందుకు మాత్రం చాలా బాగున్నాయి. మీకైతే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాగా నచ్చినాయి నాకు.